నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పవుగా? చెప్పవుగా? వస్తా.
ఎవరండి ఆవిడ?
ఆవిడెవరో నాకు తెలియదు.
నాతో ఏంటి చెప్పొద్దంటుంది?
అదా నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పొద్దు అంది, అంతే.
ఏంటి చెప్పొద్దంది అని అడుగుతున్నాను.
అదే నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పొద్దు అంది, అంతే.
ఏంటా అని అడుగుతున్నాను.
అదే నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పొద్దు అంది, అంతే. అదే.
అమ్మయ్యా, మళ్ళీ వీళ్ళు కలవటానికి 6 నెలలు పడుతుంది. చాలు.
పట్నం ఎప్పుడు వెళ్తున్నావే లలిత?
వెళ్ళాలమ్మా, మా ఆయన ఒప్పుకోవడం లేదు. నాకేమో పట్నం మీద ఆశ చావకుండా ఉంది.
పట్నం వెళ్ళాలనుకుంటున్నావా అమ్మా?
వెళ్ళాలంటే మాకు దారి తెలుసులేవయ్యా, నీ దారి నువ్వు వెళ్ళు.
ఆహా, అది కాదు, మేము ఇప్పుడు పట్నం నుంచే వస్తున్నాం. మీరు ఆ మాటలు మాట్లాడుకుంటుంటే విని ఆగాం.
పట్నం ఎలా ఉందండి? వానలు అవి బాగున్నాయా?
చాలా బాగున్నాయమ్మా. ఈ ఏడు పంట బాగుంటుంది.
ఉద్యోగాలు తేలిగ్గా దొరుకుతున్నాయా?
దొరక్కే, పట్నంలో ఉద్యోగాలు ఎక్కువ, మనుషులు తక్కువైపోయారు. బండి దిగి దిగంగానే మా కంపెనీలో చేరనంటే మా కంపెనీలో చేరనంటూ మీద పడి లాక్కుపోతున్నారు.
ఆహా, నీ వెళ్ళి మా ఆయన్ని తీసుకురానా?
ఎందుకు? ముందు మీరు వచ్చి ఉద్యోగం చూసుకుందరు కానీ ఉద్యోగాల్లో చేరేవారి కోసం వెతుకుతూ మాతో ఒక ఆయన ఈ ఊరే వచ్చారు.
ఏ ఊరు వచ్చారా? ఏరే?
రండి, నేను చూపిస్తాను. రండి రండి.
ఏమైంది ఏమైంది? అటు తిరుగు, అటు తిరుగు.
ఇదే పట్నం అయితే అలా పట్టపగలు చేపట్టుకుని లాగేవాడా? అందుకే ఈ దెబ్బల పనులను ఉండొద్దు బాబు అంటున్నాను.
బుద్ధి లేకుండా మాట్లాడుకు. నీ కళ్ళకు తెలియకుండా నీ కనుబొమ్మలు పీక్కుపోయి కిలాడిగా ఉంటారు అక్కడ. పట్టణంలో బతకాలంటే కాస్త తెలివితేటలు ఉండాలి.
తెలివితేటలేగా, తెలివితేటలే కదండి. అవైతే నా ట్రంకు పెట్లు బోల్డ్ ఉన్నాయి, తెస్తానుండండి.
తెలివితేటలు ట్రంకు పెట్టునా? అందుగా బుజ్జి, ఇన్నాళ్ళ నుంచి నా ప్రాణాలు తీస్తున్నావు.
ఇవేమిటో చెప్పండి.
మువ్వలు
మోగుతున్నాయా?
అవి మోగుతాయి కాబట్టే వాటి మువ్వలు అంటారు.
మీరు మోగించండి చూద్దాం.
ఇదేం బ్రహ్మ విద్య ఏమిటి? అరే మోగట్లేదేమిటి? అరే ఇటు ఇటు ఇటు. మరి మరి నాకు మోగట్లేదేమిటి? అరే అదేలాగా?
ఇవే తెలివితేటలు అంటే.
ఓహో,
తెలివితేటలు ఇప్పుడు ఒప్పుకుంటారా?
ఒప్పుకున్నాను బుజ్జి, ఒప్పుకున్నాను.
పట్నంలో బతకడానికి ఏ తెలివి చాలదు.
నీ తెలివితేటల సంగతి ఎలా ఉన్నా ఈ గజ్జల మాయతోటి గారడీ సాహిబ్లా బతకొచ్చు.
అంత కర్మం పట్టలేదండి.
అరే ఎడగో అసరే బుజ్జి, ఈ విద్య ఎక్కడ నేర్చుకున్నావు?
మరి మా శకుంతల?
మళ్ళీ శకుంతల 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 నా ప్రాణాలు తీస్తున్నావే, అసలు ఎవరా శకుంతల?
మా శకుంతలంటే మా శకుంతల పట్నంలో ఉంటుంది. అది పట్నం నుంచి ఎప్పుడొచ్చినా ఓ పెద్ద కారులో వస్తుంది. పట్నం నుంచి వచ్చేటప్పుడు అందరికీ ఏదో ఒకటి తీసుకురావటం దానికి తృప్తి. ఆ అందుకోవటం మా అందరికీ ఆనందం. హే శకుంతల, ఎంతసేపు అయింది వచ్చి? బాగున్నావా? అమ్మో ఎంత బాగున్నాయో, ఎంత పెద్ద కారు.
ఇవి నీకోసం.
ఈ గజ నా కోసమా?
ఏమిటి ఒకటి మోటం లేదు?
మరి అందరూ నవ్వరే, అలాగే ఇది మోగటం లేదు.
ఛీ, ఇది మోగంది.
లేదు, మోగం దాంతో కూడా ఎన్నో తమాషాలు చేయొచ్చు. నేను చెప్పనా?
మనం పట్నం వెళ్ళామనుకోండి, అక్కడ ఇక్కడ ఉండక్కర్లేదు, తిన్నగా శకుంతల ఉండే బంగ్లాకి వెళ్ళిపోవచ్చు. నన్ను చూసిందంటే అది ఎంత పొంగిపోతుందో. మనం పట్నం ఎప్పుడు వెళ్దామండి? అత్తారి కొంపల్లు నరుడా, పని పాట చెయ్యాలి శివుడా, ఎంత తోమిన గాని నరుడా, ఇది తెల్లబడలేదు. చూడక్క, దొరలు చోద్యం చూడ్డానికి కాబోలు నిలబడ్డారు.
కానీ పాపం ఎంతో కష్టపడుతున్నారా అన్నయ్య.
ఓహో, చెంబు తపాళాలు పగలగొడుతున్నా వీళ్ళకి చీమ కుట్టినట్లు లేదన్నమాట.
కానిస్టేబుల్స్, మన దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు. వ్యభిచారం అనేది రాను రాను ఎక్కువైపోతుంది. మీరు లాడ్జిలోని ప్రతి రూము, ప్రతి మంచం, ప్రతి దుప్పటి, ప్రతి తలగడ చెక్ చేసి ఆడకూతురు కనిపిస్తే చాలు వ్యాన్ ఎక్కిచ్చేయండి, ఎక్కిచ్చేయండి.
అలాగే సార్. దండాలండి ఇన్స్పెక్టర్ గారు.
దండాలకి దండలకి లొంగే మనిషిని కాను నేను. ఎందుకంటే దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు, లొంగకూడదు. What non sense, నా తలమే చేస్తున్నావు.
అదేంటండి బాబు, దేశ పరిస్థితుల్లాగా తమ తలకాయ కూడా పెనం మీద వేసిన పెసరెట్లాగా కొత్త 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 ఆడిపోతుంది. 5 నిమిషాలు మాలిష్ చేశానంటే అడ్డంతా కూలింగ్ అయిపోద్ది.
నేనిప్పుడు డ్యూటీ మీద ఉన్నాను. డ్యూటీలో ఉండగా మాలిష్ చేయించుకుంటే అమెరికా రష్యా వాళ్ళు చూస్తే ఏమనుకుంటారా? ఇడియట్.
రెండో కంటోడికి తెలియక నా మూల సోఫా మీద కూర్చోబెట్టి మాలిష్ చేసేస్తాను. రండి
ఉండు, నా టోపీ తెచ్చుకొని.
రండి బాబు. నేను మాట చెబుతాను, మీరేమీ అనుకోకపోతే.
చెప్పుకో.
మీలాంటి ఖరీదైన బుర్రకాయలు కొబ్బరికాయలా కేర్లెస్ గా ఒగ్గేయకుండా అప్పుడప్పుడు మాలిష్ చేయించుకుంటుండాలి బాబు. ఏం చేతంటారా, మన దేశానికి ఢిల్లీ ఎలాంటిదో మన బాడీకి తలకాయ అలాంటిదండి.
అందులోనూ తూగోజీ తలకాయ రానాది, అంటే తూర్పు గోదావరి జిల్లా తలకాయ, కాకినాడ మాది.
అలాగండి అలాగండి.
10 ఢిల్లీలతో సమానం.
అవునండి, ఈ తలకాయ ఢిల్లీ అయితే ఈ గుండెకాయ ఇది హైదరాబాద్ అండి, అంటే స్టేట్ గవర్నమెంట్. ఈ పొట్టలో ఉన్న పేగులన్నీ పార్లమెంట్ మెంబర్లండి, ఈ మెదడులో ఉన్న నరాలన్నీ క్యాబినెట్ మినిస్టర్లండి. మరి ఇవన్నీ కరెక్ట్ గా పనిచేయాలి అంటే
నీ చేత మాలిష్ చేయించుకోవాలంటావు అంతేనా?
చిత్తం.
వెధవకానా. ఏమిటలా చేతులు నలుపుకుంటున్నావు? డబ్బు కోసమా? చూడు, దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు. డబ్బులు అడగకూడదు, తీసుకోకూడదు.
అమ్మా, ఓ విషయం చెప్పడం మర్చిపోయాను బాబు, మీరు డిఎస్పీగా ప్రమోషన్ అయిపోయినా నాకు అలా వచ్చేసింది.
డిఎస్పీగానా? అంటే ఏదన్నా లీవ్ వేకెన్సీలోనా లేకపోతే పర్మనెంట్ వేకెన్సీలోనా?
అదేదో సరిగా అడుగుదాం అనుకుంటే మీరు జీపెక్కి వెళ్ళిపోయారు.
జీపులో వెళ్ళిపోయానా? కలెక్టర్ గారింటికి డిన్నర్కి వెళ్ళుంటాను నేను.
ఓహో బాబు, మీ బుర్ర చాలా గట్టిది, దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలా.
నా తలకాయకి ఎటువంటి డేంజరు రాకూడదనే నిద్దట్లో కూడా టోపీ పెట్టుకుని పడుకుంటాను నేను.
అది అది
సార్, ఆడంగులు ఎవరు లేరు సార్.
ఎస్, What?
లేరు సార్.
ఒక్కళ్ళు కూడా దొరకలేదా? పోయినసారి వచ్చినప్పుడు నలుగురు ఆడకూతుళ్ళు దొరికారు, ఇప్పుడు ఒక్కళ్ళు కూడా దొరకలేదు అంటే దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉందన్నమాట. పదండి, మనమే వ్యాన్ ఎక్కుదాం.
ఓహో, వెళ్ళిపోతున్నాడు ఇన్స్పెక్టర్.
నన్నే ఏ అంటావురా ఇడియట్? Shut up.
అబ్బే, నా నోరు మూసుకున్నా నా కడుపులో ఉన్న గవర్నమెంట్ సార్ నోరు మూయొద్దు. అవును, నీకు డిఎస్పి ప్రమోషన్ కావాలా? బీట్ కానిస్టేబుల్ గా పనికిరావు.
వాట్?
అవును, నీది కాకినాడ అయితే ఏంటి గొప్ప? మాది బెజవాడ.
ఏమిటాయ్ నీ బెజవాడ గొప్ప ఏమిటాయ్?
గొప్ప మా బెజవాడలో ఉన్న ఈగలు గాని దోమలు గాని మీ కాకినాడలో ఉన్నాయా? మీ కాకినాడలో సిటీ బస్సు రోడ్డు మీద నడుస్తాయి, మా బెజవాడలో మనుషుల మీద నడుస్తాయి. ఎంత గొప్ప సరే ముక్కు మూసుకోకుండా మా బెజవాడలో సైడ్ కాలువ పక్కన నడమను మీ కాకినాడలో నడిచినట్టు కుదరదే.
చూడు, నేను నిన్ను ఇప్పటికి 99 సార్లు అరెస్ట్ చేశాను. అయినా నువ్వు ఇంకా సేమటపాకాయలా పేల్తానే ఉన్నావు. వ్యాన్ ఎక్కించండి రా వీడిని, 100వ సారి పూర్తయిపోతుంది.
నాకేం భయం లేదు, ఏనెక్కిపోతాను, తెల్లారేటప్పటికి బయటకు వచ్చేస్తాను. వెనకాల పవర్ఫుల్ యూనియన్ ఉంది.
చూద్దాం.
చూద్దాం. మర్చిపోయాను, నా సంచి ఎక్కడ ఉంది తెచ్చుకుంటాను.
అంచేత మీరు నాకు ఈ విషయంలో సినిమా కథలు చెప్పకుండా ముందు పట్నం పదండి.
నేను రాను.
అయితే బయటికి వెళ్ళి పడుకోండి.
ఏయ్, నేను మీసం మగవాడిని, నీకు ఇష్టం లేకపోతే నువ్వు వెళ్ళి బయట పడుకోవే.
నాకు మీసం లేకపోయినా రోషం ఉంది.
ఏయ్ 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 శ్రీదేవి, ఏయ్.
ఏమిటక్కా నువ్వు బయటకు వచ్చేసావా?
ఏం చేసేదే, ఆ బండ మనిషి మొండితనం మార్చలేకపోతున్నాను.
మీ మరిదిగారు అంతే, కొరకరాని కొయ్య. మనం వాళ్ళనేం చేయలేం.
పోనీ ఒక పని చేద్దాం, నేను ఒక్కదాన్నే కాబట్టి నన్ను బయటికి పంపించేశారు. నువ్వు నాతో వస్తే ఆయనకే సిగ్గేసి బయటికి వెళ్ళిపోతారు.
ఓహో అలాగా, సరే
పద పద.
లా లా లా.
ఏమిటి ఇద్దరు వచ్చారు?
లలితకి పీడకలలు వస్తున్నాయట, ఇక్కడే పడుకుంటానంటుంది. మీరు బయటికి వెళ్ళండి.
లలితాంబ, ఇక్కడ పడుకున్నావా? లలిత చూడు మరి, ఏమిటి మొండి పడుదల? అన్నయ్య వదిన చూడు ఎలా సర్దుకుని పడుకున్నారు. నువ్వేమో నీ మొండి పట్టుదల వదిలిపెట్టావు. చూడు లలిత, యవ్వనం దాటిపోతే తిరిగి రాదు. ఈ వయసులోనే మనం పన్నెంటి బిడ్డను కంటే వాడిని చూసుకుంటూ హాయిగా కాలం గడపచ్చు. చిచ్చర పుచ్చి చక్కర చిచ్చి చిచ్చర పుచ్చి.
ఒరే తమ్ముడు, నువ్వు చాలా కష్టాలు పడిపోతున్నావురా.
నువ్వు మాత్రం సుఖపడిపోతున్నావేంటి?
నీ అంత కాదనుకో. ఒరే, మన బతుకులు పాండవవనవాసం అయిపోయాయిరా.
వాళ్ళే నయవరా అన్నయ్య, అరణ్యవాసానికి వెళ్తూ వెళ్తూ భార్యను కూడా వెంట తీసుకుపోయారు.
అయితే మనం ఇప్పుడు ఏం చేద్దాంరా?
శ్రీదేవి, ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
ఏమిటండి ఇది? నాకు ఇష్టం లేదని చెప్తున్నానా?
నీకు ఇష్టం లేకపోయినా నాకు ఇష్టమే.
అంటే నన్ను రేప్ చేద్దాం అనుకుంటున్నారా?
అంటే
రేప్ అంటే బలాత్కారం చేయడం అని అర్థం.
అదే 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 చేస్తాను, అదే చేస్తాను.
వదలండి, వదలండి.
రే అబ్బి, ఏం ఘోరమ్మా ఇది? రేయ్ గోపి, రే గోపి, తలుపులు తీయండి రా.
బామ్మ,
అర్ధరాత్రి పూట మధ్యలో తెరవని ఏంట్రా ఇది?
చూడు బామ్మ, ఈయన నన్ను రేప్ చేస్తానంటున్నారు. ఈయన అదే చేయబోతున్నారు బామ్మ.
రేపా? రేపంటే ఏమిట్రా?
రేపంటే ప్రేమించుకోవడం బామ్మ.
ప్రేమించుకోవడమా?
అదే బామ్మ.
రేపంటే ప్రేమించుకోవటమా? పెళ్లి చేసుకుంది ప్రేమించుకోవటానికి కాకపోతే దేనికి? మీ తాతగారు బ్రతుకున్న రోజుల్లో అదంతా ఇప్పుడు ఎందుకు? వెళ్ళండి. ఆగండి. ఒరే, ఇవాళ ఏం వారం? శుక్రవారం కాదు? మొక్కుబడి ప్రకారం ఇవాళ మీరు గుళ్ళో పడుకోవలసింది, మర్చిపోయారా? వెళ్ళి పడుకోండి.
అది కాదు బామ్మ, దేవుణ్ణి ఈ ఒక్క వారం పర్మిషన్ అడిగాంగా.
తప్పు నాయనా, మొక్కుబడి అంటే మొక్కుబడే, వెళ్ళి పడుకోండి.
అది కాదు బామ్మ, రేపు
ఆ రేపేదో రేపు చేసుకున్నారు కానీ ఇవాళ వెళ్ళి మొక్కుబడి ప్రకారం గుళ్ళో పడుకోండి రా. గుడి అటు కాదు ఇటు.
బామ్మ వెళ్తావా పెద్ద అరవలేంటి?
వెళ్ళండి రా.
అన్నయ్య.